Two twenty six K Shankar son of Somaiah.
Okay sir.
Okay
Sir, ఇతను అసలు క్యాండిడేట్ కాదు సార్.
అతనే అసలైన క్యాండిడేట్.
మీరు దగ్గర ఉండి దొంగోట్లు ఇస్తున్నారు.
అంత బాగుందా?
ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు బాగున్నారా?
అంటే
అదే ఇప్పుడు దాకా ఒక దొంగడు కూడా అయినా కూడా చూసాం.
నాగా, చాలా thanks, అంతా బాగా జరుగుతుంది.
నాగా నాగా లోపల గొడవ జరుగుతుంది, దొంగోట్లు ఇస్తున్నారు.
పదండి.
పోలీసులు ఫోన్ చేయి.
పోనండి సార్, పొట్టాడు ఆడేం చేస్తాడు?
ఆడు పుట్టాడేంట్రా, బుల్డోజర్ ఇరగదీస్తాడు. చెయ్యి.
గురువు నాగా వస్తున్నాడు.
ఏమైంది?
నాగా దొంగోట్లేస్తున్నారు.
మర్యాదకి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఉండండి రా. ఎవరు నువ్వు?
శివాజీనగర్ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి అధికార పార్టీ అభ్యర్థి శ్రీ హరిబాబు గారి కంటే ప్రతిపక్షం బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థిని కుమారి మందారం మూడు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యతతో ఉన్నారు. ఇప్పుడే అందిన వార్త, శివాజీనగర్ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో ఆఖరి రౌండ్ పూర్తయ్యేసరికి అధికార పార్టీ అభ్యర్థి శ్రీ హరిబాబు ప్రతిపక్షం బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థిని కుమారి మందారంపై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. గవర్నమెంట్ పడగొట్టైనా సరే, ఎలక్షన్ పెట్టించైనా సరే, నన్ను నన్ను మంత్రిని చేయాల్సిందే.
మందారం, మందారం, మందారం.
ఎండ కాశీ గారా?
ఏంటి
ఇలాంటి అమ్మాయిలు గదుల్లోకి పనికొస్తారు కానీ గవర్నమెంట్లోకి పనికిరారండి.
ఆ సంగతి ఆ పిల్ల నామినేషన్ నీకు ముందే తెలుసు.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారా?
ఆడి ఖర్చు నాకు జమ.
మీరు ఇంత ఉంటారనుకున్నాను కానీ ఇంత ఉన్నారండి.
చాలా లేటుగా తెలుసుకున్నాం.
దోలదేరిందా?
సార్.
ఎవరు మీరు? ఏం కావాలి?
నా పేరు కృష్ణమూర్తి, కోర్టులో బంట్రోతుని. మా అబ్బాయిని అరెస్ట్ చేశారని తెలిసి వచ్చాను.
మీ అబ్బాయి పేరేంటి?
రాజు.
రాజా? ఆ పేరున్న వ్యక్తిని ఎవరిని మేము అరెస్ట్ చేయలేదే.
లా కాలేజ్ స్టూడెంట్ నాగరాజు ఏదో ఎలక్షన్ గొడవల్లో అరెస్ట్ చేశారట.
నాగరాజా?
అవును.
మీరు నాగరాజ్ తండ్రి గారా?
అవును
సార్ కూర్చోండి సార్. ఏం తీసుకుంటారు? కానిస్టేబుల్ కూల్ డ్రింక్ తీసుకురా. మీరు కూర్చోండి సార్.
అవన్నీ అక్కర్లేదండి, మా వాడిని విడిపించగలదామని వచ్చాను.
మీరు చాలా అదృష్టవంతులు సార్. నాగాని సీఎం గారి విడిపించి తీసుకెళ్లారు. ఫ్యూచర్లో మీ వాడు రాజకీయ నాయకుడు అయినా అవ్వచ్చు.
నేను నా కొడుకు లాయర్ కావాలని కోరుకుంటున్నాను సార్. ఈ రాజకీయాలు మాకు అక్కర్లేదు. వస్తాను సార్.
ఎవరా ఇతను? పిచ్చోడ్లా ఉన్నాడు. ఒక్కొక్కరు సీఎం గారి అపాయింట్మెంట్ దొరక చేస్తుంటే రాజకీయాలు వద్దంటాడు.
ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు.
Congratulations sir. ఇదంతా మీ ఆశీర్వాదం.
ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు.
చచ్చి చెడి తొమ్మిది ఓట్లతో బయటపడ్డాం.
నీ రాజకీయం నాకు తెలియదనుకోకు. ప్రతిపక్ష నాయకుడికి డబ్బిచ్చి వాళ్ళ పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టకుండా మందారానికి సపోర్ట్ చేయించావు. రిగ్గింగ్ చేయించి మందారాన్ని గెలిపించాలని చూశావు. ఆ స్టూడెంట్ లీడర్ నాగరాజు కనుక లేకపోతే మన పార్టీ తప్పకుండా ఓడిపోయి ఉండేది. పార్టీలో ఓ పొజిషన్లో ఉన్న నువ్వు ఇలా చేశావు. This is last warning for you.
రండి సార్. నాగా.
నమస్కారం sir.
Well done, well done my boy, well done. కోటి తుపాకుల కంటే ఒక మిసైల్ గొప్పది. నీలాంటి వాళ్ళు మన పార్టీకి ఎంతో అవసరం. మన పార్టీ యూత్ విభాగానికి నిన్ను నాయకుణ్ణి చేస్తుంది.
కృష్ణ, నేను లాయర్ అవ్వాలి నాన్న అని చెప్పాడు అన్నావు కదా, ఇంకెందుకు బాధపడతావు?
అది కాదురా సుబ్బు.
కాఫీ తీసుకో.
ఎందుకు మావయ్య అంత వర్రీ అవుతున్నారు? తనేమన్నా సిగరెట్స్ తాగి క్యాన్సర్ తెచ్చుకున్నాడా, లేకపోతే మందు తాగి లివర్ చెడగొట్టుకున్నాడా? స్టేట్ యూత్ లీడర్ అయ్యాడు అంతేగా. ఎన్ని లక్షల మందికి నాయకుడు అయ్యాడో తెలుసా? మీ రోజుల్లో నాలుగు వందలు సంపాదించే ఉద్యోగస్తుడు దొరికితే చాలనుకునేవారు ఆడపిల్లలు. కానీ ఇప్పుడు అలా కాదు, స్టేట్లో స్టేటస్ ఉన్నవాడు కావాలనుకుంటున్నారు.
ఇండైరెక్ట్ గా తన మనసులో మాట చెప్పేసింది. ఇంకేంట్రా, తీసుకో.
ఆ పిఏ ఇంకా రాలేదేంటండి? ఆయన వచ్చేదెప్పుడు? ఐడియా ఇచ్చేదెప్పుడు? ఏ గవర్నమెంట్ కూల్చేదెప్పుడు?
కంపు కొట్టేస్తుందండి.
నమస్తే.
కూర్చో.
ఏంటి ఆవిడ సీరియస్ గా ఉన్నారు?
మళ్ళీ ఎన్నికలు పెడితేనే తప్ప ఆవిడకి అన్నిటికీ ఆనకట్ట కట్టలేం.
ఎన్నికలు పెట్టాలంటేనేమో గెలిచిన మర్డర్ చేయాలి, ఆ ఖర్చు ఎక్కువ అవుద్ది.
నేను నైట్ లెవెల్ ఒక ఐడియా చెప్పనా?
గట్టిగా అనమాక అంటే ఇండియన్ల ఐడియాల సర్వీస్ అనుకునే డేంజర్ ఉందా?
అసమ్మతి ప్రతిపక్షం చేయి కలిపాక అధికారానికి చిచ్చు పెట్టడం ఎంతసేపు అండి? కోస్తాలో అతివృష్టి, తెలంగాణలో అనావృష్టి, రాయలసీమలో రక్తపాతం. ఏ పాయింట్ మీదైనా అల్లరి చేయొచ్చు.
ఎర్రగా తీసావయ్యా, దొరికింది కరువు.
కరువు దొరకడం ఏంటండి బాబు?
కరువు అని అరువు. ఇరవై మూడు జిల్లాల్లో రైతుల చేత కరువు దాడులు చేయిస్తాం, లా అండ్ ఆర్డర్ షేక్ అయిపోద్ది.
ఇది చాలు.
నిజంగానే కరువు దాడులు చేస్తారా?
మందారం సీటు మీద ఒట్టు.
ప్లేట్ మార్చారేంటి అప్పుడు అలా అన్నారు మరి?
ఇప్పుడు మనకు అవసరం.
ఎందుకు?
సొమ్ము దాంది కదా, ఫ్రీగా మనకు పబ్లిసిటీ.
షేక్ అండి అవ్వండి.
రాజకీయాల్లో హ్యాండ్లు ఇస్తారు తప్ప షేక్ హ్యాండ్లు ఇవ్వరు.
తోలు తీరిందా?
ఫుల్లుగా.
ఎవరయ్యా మీరు? బల్లని తీయండి, వెళ్ళండి.
నమస్కారం. మీ సమస్య ఏమిటి?
నీళ్లు లేక మా పొలాలన్నీ ఎండిపోతున్నాయి, తిండి లేక మా భార్యా బిడ్డలు మలమలా మాడిపోతున్నారు బాబు.
మీరు కనుక నిరూపించకపోతే మేము ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది బాబు.
ఈ విషయం గురించి పక్క రాష్ట్రంతో మాట్లాడుతున్నాను, కానీ వాళ్ళ దగ్గర నుంచి సరైన సమాధానం లేదు. నేను వెంటనే కేంద్రంతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తాను. తప్పకుండా మీకు నీళ్లు వచ్చేటట్టు చేస్తాను.
అట్టగే బాబు, దండాలయ్యా.
సార్, పిఎం గారు లైన్లో ఉన్నారు.
నమస్కారం sir. Sir, I have already sent the detailed report on the drought situation in my state sir. Sir, please do consider the situation very bad here sir. Sir sir please try to understand. Okay sir.
ఏమంటున్నారు సార్?
కేంద్రంలో నిధులు లేవంటున్నారు.
ఆ కాశయ్య ఆల్రెడీ రైతుల్ని రెచ్చగొట్టాడు. మనం ఏదో ఒకటి చెయ్యకపోతే పరిస్థితి తారుమారవుతుంది.
నమస్కారం సార్. పిలిపించారట?
అవును, నేను రైతుల కోసం నిరాహార దీక్ష చేయబోతున్నాను.
నిరాహార దీక్ష చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావచ్చు.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎప్పుడూ యూత్ వల్లే వస్తుంది. వాళ్ళు రెచ్చిపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ రెచ్చిపోతారు.
అయితే ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను సార్.
నువ్వే కాదు, మన స్టేట్లో ఉన్న విద్యార్థి నాయకులందరికీ తెలియజేయి. ఈ నిరాహార దీక్ష శాంతియుతంగా జరగాలి.
Okay sir.
Sir, ఇన్ని రోజులైనా సెంటర్ నుంచి ఏ రెస్పాన్సు లేదు. మీరు సరేనంటే మన వాళ్ళని ఢిల్లీ పంపుతాను.
పద భోంచేద్దు గాని.
నాకు ఆకలిగా లేదమ్మా.
అదేంట్రా, అసలేమైందిరా నీకు? ఎందుకు ఆకలిగా లేదు? చూడండి, వీడు భోంచేసి మూడు రోజులు అవుతుంది, తినమంటే ఏం తినట్లేదు.
ముఖ్యమంత్రి గారు భోంచేసి మూడు రోజులైందమ్మా.
అంటే ఆయన కోసం పస్తులుంటావా?
మనకి తిండి పెట్టే రైతులే పస్తులు ఉన్నప్పుడు నేనెలా తినగలను నాన్న?
రే, నువ్వు ఇలా నిరాహార దీక్షలు ధర్నాలు అంటూ రాజకీయ నాయకులు వెంట తిరగడానికి కాదురా నిన్నెంత కష్టపడి చదివించింది. రే, అసలు రాజకీయం గురించి నీకేం తెలుసురా? రాజకీయ నాయకులు నిన్ను జలగలా వాడుకుని వదిలేస్తారా? మా నాన్న నన్ను చదివించలేకపోయాడు, అందుకే నేను జీవితాంతం బంట్రుతుగానే మిగిలిపోయాను. నువ్వు నాలా కాకూడదనేరా ఈ తాపత్రయం. రే, నా మాట వినరా, వద్దురా, మనకి రాజకీయాలు వద్దురా.
అందరూ మీలాగే రాజకీయాలు వద్దనుకుంటే ప్రజలకు మంచినే జరుగుతుంది నాన్న. ప్రజలకు మంచి జరగాలనేగా మీరు నన్ను లా చదివించారు. మంచి ఎక్కడుండి చేస్తే ఏంటి నాన్న? చూడండి నాన్న, దయచేసి ఈ విషయంలో నన్ను వదిలేయండి ప్లీజ్. నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే అది సాధించే వరకు వదిలిపెట్టను.
అయ్యా, మీరు ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగిందండి. రైతుల ప్రాబ్లంతో ఆయన కుర్చీలోంచి దింపేయాలని మీరు ప్లాన్ చేశారు. ఆమరణ నిరాహార దీక్ష చేసి స్టేట్ సింపతి అంతా ఆయన కొట్టేశాడు. కేంద్రం దిగొచ్చింది అనుకోండి, ఆయన కుర్చీలోంచి దింపడం కాదు కదా, చెప్పులోంచి కాలు కూడా దించలేరు.
ఇసికించబాకమయ్యా.
సార్, అతను చెప్పింది నిజం సార్.
చూడు, తుఫాన్ వస్తేనే చెట్లు కూలిపోతాయి, వైలెన్స్ వస్తేనే ప్రభుత్వాలు కూలిపోతాయి. అలా కూలిపోవాలంటే నువ్వు వెంటనే వెళ్ళి నాగాని కలు. మిగతా సంగతి గురువు చూసుకుంటాడు.